namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. జూనియర్ కాలేజీ గ్రౌండ్లో వాకర్స్ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని గుర్తించిన హబీబుల్లా ఫౌండేషన్ కరీముల్లా బేగ్ తనకున్న దాంట్లోనే సహాయం చేస్తూ అందరి మన్ననలను పొందుతున్నారు. పొదిలి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో ఉదయం మరియు సాయంత్రం వేళలో సుమారు 1000 మందికి పైగా వాకర్స్ వస్తున్నందున స్పందించిన కరీముల్లా బేగ్ ఇటీవల వర్షానికి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో గడ్డి పెరిగి విషపూరితమైన పాములు, తేళ్లు వంటివి వస్తుండటంతో వాకర్స్ పడుతున్న ఇబ్బందిని గమనించి వెంటనే జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో తన సొంత నిధులతో డోజర్ తోటి మరమ్మతులు చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న high school head master Karimun, principal Ramalakshmi, ప్రముఖ న్యాయవాది షేక్ షబ్బీర్ మరియు ఉపాధ్యాయులు బివి రెడ్డి తదితర సిబ్బంది.
In the name of Allah who is most beneficent and merciful. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అల్లా పేరుతో నేను government high school master, retired master Karimulla Baig గత 6 సంవత్సరాలుగా హబీబుల్లా చారిటబుల్ ట్రస్ట్ లేదా హబీబుల్లా ఫౌండేషన్ పొదిలి పేరిట ఒక స్వచ్ఛంద సంస్థను నా సొంత నిధులతో నేను నిర్వహిస్తూ సమాజ సేవ కోసము నా వంతు కృషి చేస్తూ సమాజంలోని పేదలకు, నిరుపేదలకు, అలాగే పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడము, పండుగల సమయంలో, సీజన్స్, అనేక సీజన్ సమయంలో నిత్యావసర వస్తువులు, అలాగే దుప్పట్లు, చీరలు, గొడుగులు మా శక్తి కొలది మేము సేవ చేస్తున్నాము. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ హై స్కూల్ పొదిలియందు రోజుకు దాదాపు 1000 మంది వాకర్స్. ఇక్కడ ఒక ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ను ఉదయం సాయంత్రము పట్టణంలోని మహిళలు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా వ్యాయామం చేస్తూ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఎక్కువగా వర్షాభావం వల్ల ఎక్కువగా గడ్డి మొలిచి ఉన్నది. అలాగే చిన్న చిన్న పొదలు పెద్దవి ఉన్నాయి. పురుగులు, పాములు, తేళ్లు వారి ఇష్టం వచ్చినట్టుగా సంచరిస్తూ ఇక్కడ కొంతమందికి కాటు వేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, వారి సిబ్బంది, కళాశాల ప్రిన్సిపల్ గారు, వారి సిబ్బంది, మీడియా మిత్రులందరూ కూడా మా హబీబుల్లా ఫౌండేషన్కి వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు చేపట్టి రోజరు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి గడ్డి, అనవసరమైన చెట్లన్నీ కూడా తీసివేసి పరిశుభ్రం చేయమని వాళ్ళు వినతి చేశారు. వారి వినతి మేరకు నేను కూడా వాకర్స్లో ఒకరిని. కాబట్టి ఇక్కడ అందరూ కూడా హ్యాపీగా, ఆరోగ్యంగా ఇక్కడ నడవాలని, వారి యొక్క ఆరోగ్యాన్ని దినదినాభివృద్ధి చేసుకోవాలని, దానికి మా వంతు కృషిగా ఈరోజు మామూలుగా అయితే నిన్న భారత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం గారి ఆజాదు జయంతి సందర్భంగా నిర్వహించాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ అందరికీ సేవా దృక్పథంతో చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులందరూ, కళాశాల హై స్కూల్ స్టాఫ్ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు చేసుకుంటున్నాను. Thank you.
చేస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ గ్రౌండ్లో విచ్చలవిడిగా పెరిగి ఉన్నటువంటి గడ్డిని మరియు పాములు ఇలాంటి విషక్రిములు సంచరించకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా మొత్తం గ్రౌండ్ని క్లీన్ చేస్తున్నందుకు మేము ఎంతో ఆనందంగా సార్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
స్కూల్ బాయ్స్ పొదిలి హెడ్ మాస్టర్గా గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి సార్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో అన్నింటిలోనూ పాల్గొంటున్నాను. మా గ్రౌండ్లో నిత్యము ఎక్కువ మంది పిల్లలు ఇక్కడ వాకర్స్ వస్తూ ఉంటారు, పిల్లలు చదువుకుంటూ ఉంటారు, మళ్ళీ ఆడుకోవడానికి వస్తూ ఉంటారు. ఇలా పిల్లలు వస్తూ పోతూ ఉన్నప్పుడు విషక్రిములు, పాములు కానీ ఇలాంటి ఏమీ తిరగకుండా గడ్డి ఎక్కువ మొలవటం వల్ల మన సార్ గారికి మేము రిక్వెస్ట్ చేయటం వల్ల సారు ఎంతో గొప్ప మనసుతో హబీబుల్లా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కరీముల్లా బేగ్ గారు ఆయన గొప్ప మనసుతో ఈ గ్రౌండ్ని శుభ్రంగా ఉంచడానికి పూనుకున్నారు. మేము చాలా సంతోషంగా ఉంది. ఆయన ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మేము అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్.